మూసీకి భారీగా వరద వస్తోంది. మూసారాంబాగ్ బ్రిడ్జ్ దగ్గర మూసీ ఉధృతంగా ప్రవహిస్తోంది. బ్రిడ్జి పైనుంచి రాకపోకలు నిలిపివేశారు అధికారులు. హిమాయత్ సాగర్ రెండు గేట్లు ఎత్తి మూసీలోకి పదహారు వందల యాభై క్యూసెక్కుల నీటిని మూసీలోకి వదులుతున్నారు అధికారులు. మూసీకి గంట గంటకు భారీగా వరద పెరుగుతోంది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు సదానందం అందిస్తారు.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు హిమాయత్ సాగర్ నిండు కుండలా మారింది. దాని నుంచి కిందికి మూసీలోకి భారీగా వరద నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. దీంతో మూసీ ఉధృతంగా ప్రవహిస్తుంది. సో ముఖ్యంగా అటు హిమాయత్ సాగర్ మెయిన్ గేట్ నుంచి ఆ తర్వాత రాజేంద్ర నగర్ కానీ మంచిరేవుల, నెక్స్ట్ వచ్చేసి ముందుకు వచ్చేసి అటు అఫ్జల్గంజ్ కానీ, ప్రస్తుతం మనం ఉన్నటువంటి మూసరంబాగు, అంబర్పేట్, నెక్స్ట్ నాగోల్ మీదుగా ప్రస్తుతానికైతే ఈ మూసి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎట్ ప్రజెంట్ మనం మూసరంబాగు బ్రిడ్జ్ వద్ద ఉన్నాము. సో ఇక్కడ చూస్తున్నాం కదా, బ్రిడ్జ్కు ఆనుకుంటూ వాటర్ ఫ్లో అయితే వస్తుంది. ప్రస్తుతానికి రెండు గేట్లు ఎత్తి, రెండు గేట్లలో ఒక గేటు రెండు ఫీట్ల మేర, ఇంకొక గేటు మూడు ఫీట్ల మేర, మొత్తం ఐదు ఫీట్ల మేర వాటర్ని అయితే కిందికి వదులుతున్నారు రెండు గేట్ల ద్వారా. దీంతో ఆల్మోస్ట్ పదహారు వందల యాభై క్యూసెక్ల వాటర్ని మూసీలోకి అయితే అధికారులు వదులుతున్నారు. సో దీంతో భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. సో మనం చూస్తున్నాం కదా, మూసారాంబాగ్ వద్ద ఇది వన్ సైడ్ ఇక్కడ ఈ బ్రిడ్జ్ నిర్మించాలని గతంలో అధికారులు నిర్ణయించారు. సో దాని ప్రకారము ఇప్పటి వరకు అయితే ఇది చాలా స్లోగా సాగుతుందని చూసుకోవచ్చు. సో ఈ వరదకు టూ సైడ్స్ రాకపోకలు అయితే నిషేధించారు. సో యాక్చువల్గా ఒక సైడ్ బ్రిడ్జ్ నిర్మాణం అవుతుంది కాబట్టి ఇంకొక సైడు ఇటు వెహికల్స్ అనేది మూమెంట్ ఉండేది. కానీ ఈరోజు మార్నింగ్ నుంచి హెవీ ఫ్లో ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే ఆవే కూడా మూసేసి ప్రస్తుతానికి వెహికల్స్ అన్నిటి కూడా వేరే వైపుకు మళ్ళిస్తున్నారు. సో ముందు గోల్నాక నుంచి వెళ్లాల్సిందిగా వాహనదారులకైతే సూచిస్తున్నారు. సో యాక్చువల్గా నిన్న నైటు మొత్తం ఐదు గేట్లను కిందికి వదిలేరు. ఐదు గేట్ల ద్వారా భారీగా ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ క్యూసెక్ల వాటర్ని కిందికి వదలడంతో ఈ బ్రిడ్జ్ పైనుంచి వాటర్ వెళ్ళాయి. కానీ ప్రస్తుతానికి ఆ పైనుంచి ఇన్ఫ్లో తగ్గడం, ఎస్పెషల్లీ హిమాయత్ సాగర్కి పైనుంచి ఇన్ఫ్లో తగ్గడంతో అవుట్ఫ్లో కూడా తగ్గించి ప్రస్తుతానికి కేవలం పదహారు వందల క్యూసెక్ల వాటర్ని అయితే మూసీలోకి వదులుతున్నారు. ఇదే కాకుండా హుస్సేన్ సాగర్కి కూడా భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ఆ హుస్సేన్ సాగర్ నుంచి అవుట్ఫ్లో కూడా అటు హుస్సేన్ సాగర్ మెయిన్ గేట్ నుంచి అటు దోమలగూడ, అశోక్ నగర్, నెక్స్ట్ గోల్నాక ద్వారా ఈ ప్రస్తుతం ఉన్న మూసం మూసారాంబాగు మేరగా కిందికైతే ఇటు హుస్సేన్ సాగర్ నుంచి కూడా వరద నీరు వచ్చి చేరడంతో ఇక్కడ ప్రస్తుతం మనం ఉన్న చోట భారీగా అయితే వరద నీరు కనిపిస్తుంది. సో యాక్చువల్గా ఇది గతంలోనే ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు ఆ పైనున్న హిమాయత్ సాగర్ కానీ ఉస్మాన్ సాగర్ గేట్లు వదలగానే ఈ మూసారాంబాగు బ్రిడ్జ్ పైనుంచి వాటర్ పోతాయి. దీంతో రాకపోకలు ఆపేస్తారు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బందులు అవుతాయి. సో దీంతో ఇక్కడ ఒక బ్రిడ్జ్ నిర్మించాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ పూనుకుంది. కానీ ఆ తర్వాత కేవలం ఇది యాభై మూడు కోట్లతోటి ఈ బ్రిడ్జ్ నిర్మించాలని స్టార్ట్ చేశారు. కానీ ఆ తర్వాత వాళ్ళు పట్టించుకోకపోవడంతో పాటు చాలా స్లోగా ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. కేవలం ఒక నాలుగు పిల్లర్లు కట్టేసి వదిలేశారు. దీంతో ఈ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఇబ్బందులు పడాల్సిన సిచ్యువేషన్. ఇది కేవలం ఇంకా one side half of the portion work కూడా కాలేదు. ఇంకా ఇంకొక సైడ్ అదర్ సైడ్ కూడా ఇంకొక బ్రిడ్జ్ కూడా నిర్మించాల్సి ఉంటుంది. సో ఈ బ్రిడ్జ్ స్లోగా కన్స్ట్రక్షన్ అవడంతో ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు ప్రతిసారి మూసి వాటర్ రిలీజ్ చేయగానే మూసీలోకి చాలా వరకు ఇక్కడ గేట్స్ క్లోజ్ చేయడం, సో దీంతో వాళ్ళు చుట్టూ తిరిగిపోవడంతో సుమారు మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల దూరం ఎక్కువగా అవుతుంది. అలాగే ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతుంది అంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. ఇక మరోవైపు ప్రస్తుతానికి ఇటు ఇన్ఫ్లో తగ్గడంతో హిమాయత్ సాగర్కి అవుట్ఫ్లో కూడా కొంతమేర తగ్గించారు. కానీ రేపటి నుంచి రేపు ఎల్లుండి హెవీ రెయిన్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఎస్పెషల్లీ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఈ రెండు జంట జలాశయాలకు సంబంధించిన క్యాచ్మెంట్ ఏరియాలో భారీగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అవి ముఖ్యంగా వికారాబాద్ కానీ, చేవెళ్ళ, పరిగి, మోమిన్పేట, మోయినాబాద్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో రేపు ఎల్లుండి భారీగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని ఐఎండి చెప్తుంది. ఒకవేళ కనుక అక్కడ హెవీ వర్షాలు పడితే మళ్ళీ హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ ఈ రెండింటిలోకి ఇటు ఇన్ఫ్లోస్ పెరుగుతాయి. దాంతో మళ్ళీ గేట్లు ఎత్తుతారు. అప్పుడు ఇంకా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంకా ఇటు వరద ఇంకింత పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఉస్మాన్ సాగర్ ఎఫ్టీఎల్ వచ్చేసి సెవెంటీన్ నైన్టీ ఫీట్స్ ఉంటే ప్రస్తుతానికి seventeen eighty four point five feet ఉంది. అంటే ఇంకొక five point five feet water Osman సాగర్లోకి వచ్చి చేరితే అప్పుడు అక్కడ గేట్లు ఎత్తే అవకాశాలు ఉంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు అయితే ఉస్మాన్ సాగర్కు సంబంధించిన గేట్లు అయితే ఎత్తలేరు. దానికి ఇన్ఫ్లో వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ క్యూసెక్లు వస్తుంది. ఇక హిమాయత్ సాగర్ గేట్లు ఇప్పటికే ఎత్తారు. ప్రస్తుతం మనం చూస్తున్న వరదంతా కూడా హిమాయత్ సాగర్కు సంబంధించిందే. దీని ఎఫ్టీఎల్ వచ్చేసి seventeen sixty three point five feet అయితే ప్రస్తుతానికి అధికారులు seventeen sixty one point five ఫీట్లు మెయింటైన్ చేస్తున్నారు. సో వెయ్యి క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తే సిక్స్టీన్ ఫిఫ్టీ క్యూసెక్ల వరద నీటిని అయితే ఇటు మూసీలోకి వదులుతున్నారు. సో ఒకవేళ మళ్ళీ పైన ఎగువ ప్రాంతాల్లో వర్షపాతం ఎక్కువగా నమోదైతే ఇక్కడ వరద పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంటే మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసించే వారి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా అలర్ట్ చేస్తున్నారు అధికారులు. అటు జిహెచ్ఎంసీ, రెవెన్యూ, హైడ్రా అధికారులంతా కూడా వీళ్ళందరికీ హై అలర్ట్ జారీ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే నిన్న మూడు వేల క్యూసెక్ల వాటర్ని రిలీజ్ చేస్తేనే దీని పైనుంచి వాటర్ వచ్చాయి. ఒకవేళ ఎగువ ప్రాంతాల్లో వర్షం ఎక్కువ పడితే ఇంకా నాలుగు నుంచి ఐదు వేల క్యూసెక్లకు పైగా వాటర్ రిలీజ్ చేసే మూసీలోకి రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు ఈ మూసీ పరివాహక ప్రాంతంలో నివసించే వాళ్ళందరినీ కూడా అందులో నుంచి ఎవాక్యుయేట్ చేసి వేరే ప్రాంతాలకు తరలిస్తాం. కాబట్టి ఎవరైతే ఇందులో కొందరు దోబీఘాట్ల ద్వారా వర్క్ చేస్తూ ఉంటారు, ఇంకొందరు అలాగే ఇటు పశువులకు మేత కోసం మూసీలోకి వస్తారు, వాళ్ళు ఎవరు కూడా మూసీలోకి రావద్దంటూ కూడా ఇప్పటికే హైడ్రా, జిహెచ్ఎంసీ, రెవెన్యూ అధికారులు అయితే అలర్ట్ జారీ చేశారు. కెమెరా పర్సన్ సాయితో Sadanandam, V six News, Moosarambagh.